సహాయం చెయ్యడానికి డబ్బు మాత్రమే అవసరం లేదు. ఒక చిన్న శ్రద్ధ, సంజ్ఞలు జీవితాలను వెలిగించగలవు. భగవంతుడు మనకిచ్చిన జీవితం కలకానిది, విలువైనది, సర్వోత్తమమైనది.
మొన్న పెట్టినటువంటి పోస్టుకు స్పందించి ఒక మిత్రుడు ఈరోజు సీతారాంపురం దేవరుప్పుల ఉన్నటువంటి వృద్ధాశ్రమానికి 2 కేజీల మటన్ మరి ఇవ్వడం జరిగింది. సో ఈ సందర్భంగా 2 కేజీల మటన్ ఈరోజు వారు తృప్తిగా తినడానికి వీడియోకు స్పందించి ఈరోజు సహాయం చేసినటువంటి మిత్రుని కుటుంబానికి ఫ్రెండ్లీ కేర్ ఫౌండేషన్ తరఫున అభినందనలు తెలియజేస్తున్నాను. మీరు కూడా ఫ్రెండ్స్ ఇలాంటి వృద్ధాశ్రమాలను విజిట్ చేసి వారికి కావాల్సినటువంటి చిన్న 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 కోరికలను తీరిస్తే వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారు. So thank you, thank you so much. ఎట్టుంది, మంచిగా ఉందా?
నేనే వండి అల్లం ఎల్లిగడ్డ నూరి కూరండి.
అన్నా
కూర్చో.
మటనేనా?
ఏంది?
మటన్ వేసుకున్నావా? మటన్ కూర వేసుకున్నావా? కొడకల నుంచా? రాలే, మామూలుగా నేను వచ్చిన చూస్తానికి.
ఎవరైనా వచ్చినా ముసలి ఏమైనా తెచ్చిండ్రా?
ముసలాళ్ళకా? ఏం కూర వండారు? బెండకాయ వండారా? తినాలి కదా. తిన్నారా? కొడకండ్లే. సో జనగామ జిల్లా,
అనుమైంది లేదు. అన్నది.
జనగాం, జనగాం అంట, జనగాం.
జనగాం జిల్లా దేవరుప్పుల మండలం సీతారాంపురంలో
నేను ఆగలేదు.
అనాథాశ్రమంలో ఉంటారు.
అనాథ వృద్ధాశ్రమంలో దాదాపుగా ఒక 15 మంది వృద్ధులు ఉన్నారు.
వస్తానా?
ఆ వృద్ధులకి ఒక కన్న తల్లిలాగా ప్రతిరోజు ఉదయము బ్రేక్ఫాస్టు, మధ్యాహ్నం భోజనము, మళ్ళీ సాయంత్రం వాళ్ళకి కావాల్సిన కన్న బిడ్డలాగా చూసుకుంటుంది. ఇంత వయసులో ఉన్నప్పటికీ ఆమె పొద్దున లేచి వాళ్ళకు టీలు, పాలు, టీలు, ఉదయం బ్రేక్ఫాస్టు, మధ్యాహ్నం భోజనం, ఈ
అదే ఆయన పాప ఆయన కడుగుతుండగా.
అన్నీ.
విధంగా మరి వెనువెంట ఉండి ఇందులో కొంతమంది మతి స్థిమితం లేని వాళ్ళు ఉన్నారు, కొంతమంది పిచ్చోళ్ళు ఉన్నారు, కొంతమంది అరిసే వాళ్ళు ఉన్నారు, కేకలేసే వాళ్ళు ఉన్నారు, కొట్టుకునే వాళ్ళు ఉన్నారు. ఒక తల్లిలాగా అందరికీ అందరి కడుపు చూస్తూ ఉంటుంది. నేను ప్రతి వారం కూడా ఈ యొక్క మరి ఈ వృద్ధాశ్రమాన్ని విజిట్ చేస్తూ ఉంటాను. నేను ఆమెను దగ్గరుండి నేను చూశాను. సో ఈ వయసులో ఇంతమందికి సేవ చేయడం అనేది నిజంగా గొప్ప విషయం అమ్మ. భగవంతుడు నీకు ఆయుష్ ఇచ్చి ఇంతమంది ఇంకా సేవ చేసే విధంగా నీకు బలం ఇవ్వాలి.
ఆయుష్ బలం
ఈరోజు ఈ అనాథాశ్రమం, వృద్ధాశ్రమంలో ఈ అమ్మ లేకపోతే వీళ్ళకు పట్టించుకునే వాళ్ళు ఎవరు కూడా ఉండేవాళ్ళు కాదు.
లేదు.
లేదు.
ఉదయం లేచి, పొద్దుగా లేచి ఇంతమందికి 15 మందికి వంట వండి వాళ్ళందరికీ అందరి బెడ్ల దగ్గరికి తీసుకెళ్ళి టీ ఇస్తూ భోజనాలు పెడుతూ ఇంత సేవా తత్పర్యం కలిగిన, సేవా గుణం కలిగినటువంటి ఈ బామ్మను చూసి నాకు చాలా ఆనందం, అభినందనలు తెలుపుతూ చాలా సంతోషం అనిపించింది. అందుకని ఈరోజు మీకు ఈ మా బామ్మ గురించి తెలియజేయడం జరిగింది.
సరే.
ఏ ఊరమ్మనిదే?
మాదా కూరగాయలు మంగళగిరి దగ్గర.
ఏం చేస్తావు నువ్వు పొద్దునుంచి? ఇప్పుడు వీళ్ళకంతా నువ్వేనా వండి పెట్టేది?
వండి పెట్టింది ఏమన్నా ఇంకో అమ్మ ఉన్నది.
ఎన్ని గంటలకు లేస్తావు?
6 గంటలకల్లా లేస్తాం.
6 గంటలకు లేచి ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ నువ్వే చూసుకుంటావు ఇక.
చూసుకుంటాడు. ఇంకొక అమ్మ వస్తుంది, ఇద్దరం కలిసి వంట చేస్తాం, కూరగాయలు కోస్తాం, అందరు పెట్టొచ్చుడు, టిఫిన్ పెట్టుడు, చాయ్ పోచుడు, వాళ్ళు బాగాలేకపోతే గోళీలు ఇచ్చుడు, అన్నీ చూసుడు, అన్నీ చేస్తాం.
ఏం చేసేదే సార్.
మందులు నువ్వే తీసుకొస్తావు.
మందులు తెస్తాం, డాక్టర్ వస్తాడు, మందులు ఇప్పిస్తాం,
డాక్టర్ వస్తాడు. ఈ వయసులో ఎంత మరి భగవంతుడు నీకు బలం ఇవ్వాలి. ఈ వయసులో కూడా నువ్వు ఇంత గొప్ప చేస్తున్నావు అంటే హ్యాట్స్ ఆఫ్.
బలం ఇవ్వాలి.
అందరిని మంచిగా చూసుకో. సరేనా? ఓకే.
నమస్తే అండి. ఫ్రెండ్లీ కేర్ ఫౌండేషన్ నుంచి మన ప్రసన్న గారు ఈరోజు మటన్ తేవడం జరిగింది. ఇట్లాంటి దాతలు ఏ విషయంలోనైనా అంటే సామాన్ విషయంలో కానీ, నిత్యావసర వస్తువులు కానీ ఎలాంటి మీ తోచిన సాయం మీరు ఇవ్వాలని నా యొక్క విజ్ఞప్తి.